Welcome back to our channel.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి వీడియో బాలామృతంతో గులాబ్ జామున్ అయితే చేసి చూపిస్తానండి. ఇక్కడైతే నేను ఈ కప్పుతో అయితే బాలామృతం అయితే తీసుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకున్నాను, ఎందుకంటే బరకగా ఉంటుంది కాబట్టి మిక్సీకి అయితే పట్టుకుంటానండి. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాం కదండి, అదైతే జల్లించుకుందాము.
ఎందుకు జల్లించుకోవాలి దాన్ని?
ఇది జల్లించుకోవడం వల్ల మనకు ఏమైనా కొంచెం రబ్బర్ టైప్ ఉంటుంది కదా,
మెదక్కోకుండా వస్తుంది అంటారు.
అంతా మనకు బయటకు వస్తుంది అనమాట. ఇంకా ఇలా నైస్గా ఉండాలి పిండి. ఏమైనా కొంచెం బరక బరకగా ఉంటే ఆ జల్లెల్లో ఉండిపోతుంది అన్నమాట. నాకైతే ఇంత నూకైతే వచ్చిందండి. కొంచెం ఇంకా పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. కప్పుతో బాలామృతం తీసుకున్నాము, అదే కప్పుతో మైదా కానీ గోధుమ పిండి కానీ తీసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నా. ఇదే కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకుంటున్నానండి. 2 స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక చిటికెడు అయితే సాల్ట్ వేస్తున్నానండి. చిటికెడు చిటికెడు. నెయ్యి లేకున్న వాళ్ళు నూనె కానీ వేసుకోవచ్చండి. నూనె లేదంటే డాల్డా కూడా వేసి ఇది బాగా కలుపుకోవాలి. పిండిలోన బాగా నెయ్యి కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెయ్యి వేసి ఇలా ఉండ కడితే మనకు కొంచెం నెయ్యి అయితే తక్కువైందండి. మళ్ళీ కలిపేసి ఇలా ఉంటలాగా రావాలి మనం ఉంట కడితే. ఇంకా తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతి పిండిలాగా తడుపుకోవాలి. ఇది వాటర్ కూడా తక్కువ చూడు పట్టింది.
షుగర్ ఉంటుంది కదా ఆటోమేటిక్గా దానికి అది.
చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని అయితే తడుపుకోవాలి ఒక ముద్దలాగా, చపాతీ ముద్దలాగా. ఇలా పిండి ముద్దలా తడుపుకోవాలండి. ఇలా చూడండి, ఇలా వేలుతో ప్రెస్ చేసి బాగా స్మూత్గా ఉండాలి. మనం దీన్ని ఒక 5 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. 5 నిమిషాల నుంచి లేదంటే 10 నిమిషాలు.
పాకం రెడీ చేసుకునే లోపల అయిపోతుంది.
ఒక ప్లేట్ అయితే పెట్టుకుందాము. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అయితే పంచదార అయితే తీసుకుంటున్నానండి. చాలండి ఒక కప్పు, ఎందుకంటే దాంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి బాలామృతంలో సరిపోతుంది మనకు. ఒక కప్పు పంచదారకి కప్పు నీళ్ళైతే వేసుకుంటున్నా. మనం గులాబ్ జామ్ పాకం ఎలా పట్టుకుంటామో అలానే పట్టుకోవాలండి. చూడండి, ఇంకా పాకం కరగడానికైతే, చక్కెర కరగడానికైతే ఇంకా రెడీ అయింది, కరిగింది. మనకు కొద్దిగా తీగ పాకం అయితే రావాలి. ఇంకా
తీగ పాకం వస్తుంది.
గులాబ్ జామ్
అదే అతుక్కుంటే చాలు. వేలు కతుక్కోవాల.
అప్పుడే కలర్ చేంజ్ అవుతుంది, వైట్ నుంచి గోల్డ్ కలర్ వస్తుంది అనమాట పాకం. మనకు షుగర్ సిరప్ బాగా కొంచెం ఉడికి ఉంటుంది కదా, గులాబ్ జామ్ పాకం రావాలి. ఒక 5 నిమిషాలు స్లిమ్లో పెట్టేసుకొని మరిగించుకోవాలి బాగా పాకం. ఇందులోకి ఇలాచి అయితే వేసిందండి, దంచుకోయింది.
మనకైతే గులాబ్ జామ్ పాకం అయితే రెడీ అయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటా. ఇంకా ఇప్పుడైతే మనం గులాబ్ జామున్ అయితే చేసుకుందామండి. కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అయితే చిన్న చిన్నగా బాల్స్ చేసుకొని ఉండల్లాగా చేసుకోవాలండి. ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా చుట్టుకోవాలి ఈ విధంగా. చూడండి, అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఇవన్నీ అయితే చేసుకున్నానండి. ఇంకా కొంచెం ఇదింత అయితే మిగిలింది, ఎందుకంటే మనం అన్నీ ఒకటేసారి చేసుకుంటే ఆరిపోతాయండి. కనుక ఇవి ఫస్ట్ ఫ్రై చేసుకుందాము. ఇది అలాగే మూత పెట్టేసుకుంటా. ఇక్కడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇక్కడైతే ఆయిల్ చెక్ చేసుకోవడానికి కొంచెం పిండిని అయితే వేస్తున్నానండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది మనకు. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం అయితే ఫ్రై అయిన తర్వాత ఇటు పక్క అయితే తిప్పేస్తున్నానండి. కొద్దిగా వేగిన తర్వాత నిదానంగా తిప్పుకోవాలి. చూడండి, ఇంకా కొద్దిగా కలర్ అయితే రావాలి మనకి, ఎందుకంటే లోపల బాగా ఉడకాలి కదా పిండి. ఇది గులాబ్ జామ్ లాగా కాదు కదా.
ఇక్కడైతే చూడండి, ఒకటి టెస్ట్ చేద్దామనేసి నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా ఉడకలేదు పిండి లోపల, అందుకనే మనము బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది గులాబ్ జామున్ లాగా కాదు, పిండి కాబట్టి ఇంకా మనం కొంచెం గోధుమ పిండి అన్నీ వేసుకున్నాం కదా, ఇందులోకి బాగా ఫ్రై చేసుకోవాలి.
గోధుమ పిండి వేసింటాం కూడా
ఇప్పుడైతే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. పాకం అదేమి మనం షుగర్ సిరప్ ఉంది కదా, అది వేడి మీద ఉన్నప్పుడే మనము ఈ గులాబ్ జామున్ అయితే వేసుకోవాలండి. వేసుకుంటే పాకం చాలా బాగా పడుతుంది, బాగా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడైతే వేస్తున్నాగా పాకంలో నిదానంగా వేసుకోవాలి. ఇది వేడిగా అది వేడిగా. ఇప్పుడు ఒకసారి ఇలా స్పూన్తో అనేసి మూత అయితే పెడదామండి. ఇంకా ఇప్పుడైతే మిగతా పిండి ఉంది కదండి, ఇది కూడా చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలి. ఇట్లనే వేసేస్తాను ఆయిల్లోకి. చూడండి, ఒక్కొక్కటి ఈ విధంగా చేసేసుకొని ఇక్కడ ఆయిల్ అయితే వేసుకుంటున్నా
డైరెక్ట్గా కాలే లోపల సరిపోతుంది.
డైరెక్ట్.
మళ్ళీ
చూడండి, ఇంకా ఈ విధంగా అయితే ఇంకా చేసుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్కటి చేసుకుంటూ అలాగే వేస్తున్నాను ఆయిల్లోకి. కొంచెం అయితే అటు ఇటు ఇంకా తిప్పుకోవాలండి కొద్దిగా.
ఆయిల్ కదిపినా వచ్చేస్తుంది అట్లా. ఆయిల్ కదుపుతూ ఉంటే ఆటోమేటిక్గా కదులుతుంటాయి అవి. మనం అవే కదపాలని ఏం లేదు, కింద అట్లా ఆయిల్.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారంతే.
మనం ఊరికే ఇట్లా స్పూన్తో ఇట్లా కదపాలంతే, మళ్ళీ ఎక్కువ ప్రెస్ చేస్తే పిండి పిండి అయిపోతాయి, విరుగుడు పుడతాయి.
అలా
కొద్దిగా ఫ్రై అయినాక మళ్ళీ ఇంకొక పక్క కదపాలి. ఇంకా ఇదే విధంగా అన్నీ ఫ్రై చేసుకోవాలండి. నాకు ఇక్కడైతే 2 టైమ్స్ అయితే ఫ్రై చేస్తున్నా. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి మనకు. ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా ఇవి కూడా. మనం షుగర్ సిరప్లో ఒక గంట సేపు పాటైనా బాగా నాననివ్వాలండి. బాగా నానిపోతాయి మనకు గులాబ్ జామున్. చూడండి, మొదటిసారిగా వేసుకున్నాను కదా, కొద్దిగా ఇలా ఉన్నాయి.
మొదటిసారి చేసినవి అలా ఉన్నాయి.
మనం ఇప్పుడు ఇవి కూడా వేసుకుందాము. ఇలా సైడ్కి ఇలా అనుకొని ఇంకొక సైడ్ అయితే వేసుకుందాం. స్పూన్తో కదపద్దండి, ఇలా కదుపుకోవాలి చేతితోనే మనము. ఎందుకంటే స్పూన్తో పెట్టుకున్నామంటే చెల్లా చిదరైపోతాయి గులాబ్ జామున్ మెత్తగా ఇంటే.
అంతేగా అంతేగా అంతేగా.
అందుకని ఇలా చేతితో కదపాలి. ఒక గంట సేపు పాకంలో బాగా నాననివ్వాలి. బాగా నానతాయి. రెస్ట్ ఇద్దాం ఒక గంట సేపు.
ఇక్కడైతే ఒక 1 అవర్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూడండి, పాకం చక్కగా పట్టుకుంది గులాబ్ జామున్కి. ఒకటైతే టేస్ట్ అయితే చేస్తానండి, ఎలా ఉందో చెప్తాను మీకు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి బాలామృతంతో గులాబ్ జామున్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.